ప్రస్తుతం భారతీయ సినిమా ఇండస్ట్రీ మొత్తం ఒకటైపోయింది. ఎవరు ఏ భాషలో సినిమా చేసినా సరే దేశంలో ఉన్న ప్రతి ఒక్క ప్రేక్షకుడు ఆ సినిమా ఎలా ఉంది, బాగుందా లేదా అనే జడ్జిమెంట్ అయితే ఇస్తున్నారు. మరి ఇలాంటి సందర్భంలోనే తమిళ సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ని సంపాదించుకున్న నటుడు dhanush ఇప్పటిదాకా ఆయన చేసిన సినిమాలు ఒక ఎత్తైతే ఇక మీదట రాబోతున్న సినిమాలు మరొక ఎత్తుగా ఉన్నాయి. ప్రస్తుతం ఆయన స్వీయ దర్శకత్వంలో ఇడ్లీ కొట్టు అనే సినిమా చేశారు. ఈ సినిమా అక్టోబర్ ఒకటో తేదీన రిలీజ్ కానుంది. రీసెంట్గా ఈ సినిమాకు సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ని కూడా చేపట్టారు. అక్టోబర్ ఒకటిన అంటే దసరా కానుకగా ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నేపథ్యంలో ఈ సినిమాకు సంబంధించిన విశేషాల్ని తెలియజేస్తూ dhanush కొన్ని ఆసక్తికర విషయాలు తెలియజేశారు. చిన్నప్పుడు తాను ఇడ్లీ తిందామనుకున్న సమయంలో తన దగ్గర డబ్బులు లేవని, ఇప్పుడు తినడానికి డబ్బులున్నా కూడా ఇడ్లీ కొట్టులో కానీ హోటల్లో కానీ ఆ టేస్ట్ అయితే రావడం లేదని చెప్పారు. తినాల్సిన టైంలో డబ్బులు లేకపోవడం అనేది ఒక బాధాకరమైన విషయం అని చెప్పారు. ఇక ఏది ఏమైనా కూడా ఈ సినిమాలో ఒక ఫ్రెష్ ఫీల్ అయితే ఉంటుందని, యావత్ ఇండియన్ సినిమా ప్రేక్షకులందరికీ ఈ సినిమా ఖచ్చితంగా నచ్చుతుందని ఆయన చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. కానీ ఇప్పటికే ఈ సంవత్సరంలో కుబేరా సినిమాతో మంచి విజయాన్ని సాధించిన ఆయన ఇప్పుడు ఇడ్లీ కొట్టు సినిమాతో మరోసారి భారీ సక్సెస్ని ఆయన ఖాతాలో వేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన అనుకున్నట్టుగానే ఈ సినిమాతో యావత్ ఇండియన్ సినిమా ఇండస్ట్రీ ప్రేక్షకులు మెప్పిస్తారా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఇక ఆయన వెట్రిమారన్ దర్శకత్వంలో వడా చెన్నై మూవీకి సీక్వెల్ని కూడా చేయడానికి సన్నాహాలు చేస్తున్నట్టు తెలియజేశారు. dhanush ఇప్పటికే ఈ సంవత్సరంలో చాలా సినిమాలు రిలీజ్ చేశారు. కాబట్టి తన తదుపరి సినిమాల విషయంలో కూడా ఆయన జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు దూసుకెళ్లడం విశేషం.